నువ్వు బ్రతికుండేది కేవలం ఈరోజు మాత్రమే అన్నట్లు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఫలితాన్ని మాత్రం భగవంతుడికి వదిలేయి. అప్పుడు ప్రపంచంలోని ఏ బాధ నీ దరి చేరదు. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ మరియు ఆప్యాయతలు దూరమవుతాయి. పవిత్రమైన ఆలోచనలతో మాట్లాడేవారిని, పనులు చేసేవారిని ఆనందం ఎప్పుడు నీడలా వెన్నంటే ఉంటుంది. కాలం కష్టాన్ని తీసుకువచ్చినట్లే ఆ కష్టానికి పరిష్కారాన్ని కూడా తీసుకువస్తుంది. కావాల్సిందల్లా ఓపిక ఒక్కటే. మీకు ఏమీ లేదని బాధపడకండి. తక్షణమే బ్రతకడానికి దారి వెతకండి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మీలోని ధైర్యాన్ని మాత్రం కోల్పోకండి. ఈ సొసైటీలో మనుషులు సంస్కారం, కష్టపడే వారిని ఇంకా కష్టపెట్టడం, బాధల్లో ఉన్నవారిని సూటిపోటి మాటలతో ఇంకా వారి మనసును బాధ పెట్టడం. ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను త్యాగం చేయవలసిందే. పరిగెత్తుదామన్న ప్రతిసారి ఏదో ఒకటి నిన్ను వెనక్కి లాగుతుందంటే అది మరో రూపంలో ఉన్న నీ బలహీనత కావచ్చు. పరిశీలించుకో మరోసారి. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం మీ సొంతమవుతుంది. కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవరికీ తెలీదు. అందుకే కావలసిన వాళ్ళ దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతూ ఆ బాధను దాచేస్తారు. మంచి రోజులు రావాలంటే చెడు రోజులతో పోరాడాలి. టైం నీది కానప్పుడు మౌనమే ఉత్తమం. మౌనంతో ఎన్నో గెలవచ్చు, ఎన్నో సాధించవచ్చు. మాటలు రానివాడే కాదు, మనీ లేనివాడు కూడా లైఫ్లో చాలా సందర్భాల్లో మౌనంగా ఉండాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏదీ లేదు. మనకి ఇష్టం లేకపోవటం వలన అది కష్టంగా మారుతుంది, అంతే. మన జీవితంలో అత్యంత శక్తివంతమైంది మన ఆలోచన. ఇది మన జీవితంలో ఎలాంటి పరిస్థితినైనా మార్చగలదు.